వామ భాగమునందు వన్నేమిరా మమున చిరునవ్వు ముద్దులు కూచు క్షేమముతోనున్న శ్రీ కామాక్షమ్మ మంగళం మంగళం. అందమైన గజ్జలందేలు మువ్వలు సందటి దండాలు సందడింప చందమామ వంటి చక్కని మోముతో ఇందుదారుని వద్ద చిందులాడిడి తల్లి మంగళం మంగళం. కింకిణి రవములు గిలుక మట్టెలతోను కంకణములు గళ్ళు గళ్ళు మనగా కుంకుమ రేఖలలంకరించుకొని శంకారి రాణివై జగములేలిడి తల్లి మంగళం మంగళం. మెరుగు గాజులు గొప్ప మెడనూళ్ళు మిరియగ స్వరముల ముత్యాలు సరులదిగా వరుసతోను ఏడు వారాల సమ్ములను ధరించి ఉన్నట్టి శ్రీకామాక్షమ్మ మంగళం మంగళం. నీలమేఘ ఛాయబోలు దేహముతోను కీలు జడల మల్లె పూలతోను వాలు చూపులతోను వయ్యారముతోను పాలలోచన చెట్ట పట్టియాటి తల్లి మంగళం మంగళం. గారము మీర బంగారు బొమ్మ వలె గోరు దువ్వుదు గొప్ప కొప్పుతోను జారు పంట చెంగు సవరించుకొనుచోను మారు సంహారోని మరులు కొల్పెటి తల్లి మంగళం మంగళం. నవరత్న సింహాసనమునందు కూర్చుండి శివనామ కీర్తనలు చేయుచును అవునే పరంజ్యోతి హరి నిన్ను కొల్వంగా శివమాత మందు ప్రసిద్ధికెక్కిన తల్లి మంగళం మంగళం. గొప్ప గజమర్తి కులజులందర గూడి తప్పగా నీ మాది దళతురంద చెప్పన్న భాషలు సంసృష్టి విద్యలు చెప్పి వేడుకతోను రక్షింపుము తల్లి మంగళం మంగళం. ఓ జననీ మంగళం మంగళం. శ్రీ కామాక్షమ్మ మంగళం మంగళం.